హాయ్, హలో, నమస్తే, welcome to K P L farming YouTube channel. Friends, ఈరోజు అయితే మనం మళ్ళీ మారుతి రైతు నేస్తం వాళ్ళ తోటకైతే రావడం జరిగిందనమాట ఫ్రెండ్స్. ఏమంటే మళ్ళీ తను తన తోటకి లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి ఇష్వా త్రీ జీ అలాగే షైన్వా స్ప్రే చేయడం జరిగింది. దీన్ని ఈ రోజుతో ఫైవ్ డేస్ అవుతుందన్నమాట స్ప్రే చేసి. తోట సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉందని చూడ్డానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఒకసారి తోట ఎలా ఉందో చూసుకుందాం. అలాగే తను ఏ విధమైన స్ప్రేయింగ్లు చేశాడు, ఎలా చేశాడు, ఏ స్ప్రే చేస్తే ఎలా ఉందో అనేసి తన మాటల్లో మనం తెలుసుకుందాం. తను ఇప్పటి వరకు చేసిన స్ప్రేయింగ్ ఏ విధంగా చేశాడో, ఏ టైమింగ్లో చేశాడు అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తను లాస్ట్ అయితే షైన్వా ఇష్వా త్రీ జీ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇగో తోట నా వెనక ఎలా ఎంత మంచిగా ఉందో చూసారుగా. పూత శాతం కానీ గ్రోతింగ్ కానీ అది ఒకసారి మనం బ్యాక్ కెమెరా వేసి తన మాటల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇగో ఫ్లవరింగ్ ఏ విధంగా ఉంది, స్మూత్ గ్రోత్నెస్ ఇగో చూడండి. ఇప్పటికీ అంటే ఆల్మోస్ట్ ఈ సీజన్లో ఇప్పటికే తోటలన్నీ క్లోజ్ అయిపోయాయి. కానీ ఈ తోట చూడండి ఫ్రెండ్ ఏ విధంగా ఉందో చూడండి. గ్రోతింగ్ చాలా అంటే చాలా స్మూత్గా బెటర్గా ఉంది. అలాగే కాపు శాతం చూడండి, ఇగో మిరపకాయలు ఎలా దిగుతున్నాయో, మంచిగా పిందెలు దిగుతున్నాయి. ఇది సెకండ్ స్టెప్ అనమాట ఇప్పుడు దిగేది. మనం కింద స్టెప్ చూసుకుందాం. ఇగో చూడండి కాయలు ఎంత దగ్గర కనుపుతూ ఉన్నాయో. తను అన్నీ చాలా మంచి టెక్నికల్ అయితే స్ప్రే చేయడం జరిగిందనమాట. మనం తన మాటల్లో తెలుసుకుందాము. ఇప్పటికే నల్లి భారంలో చాలా తోటలన్నీ నష్టమైపోయాయి. కాకపోతే తను ఈ సిచ్యువేషన్లో కూడా తోటని ఏ విధంగా ఉంచుకున్నాడు అనేది తన మాటల్లోనే తెలుసుకుందాం. ఇగో చూడండి, దగ్గర కనుపుతూ ఇగో పిందెలన్నీ ఏ విధంగా అయితే దిగుతున్నాయో, చాలా బెటర్గా ఉందన్నమాట తోట ఇప్పటికే. ఇగో చూడండి మిరపకాయలు ఎంత మంచిగా ఉన్నాయో స్మూత్గా. ఇంకా పండుగ అయితే కింద కాపు అయితే ఇగో చూడండి, చాలా బెటర్ అంటే బెటర్ రిజల్ట్ ఉందన్నమాట. ఈ తోట అయితే స్మూత్గా అంటే స్మూత్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. చాలా బెటర్, నాకైతే చాలా బెటర్గా నచ్చింది తను చేసినటువంటి స్ప్రేయింగ్లన్నీ. నేను కూడా ఈ విధంగానే స్ప్రేయింగ్ చేశాను. ఇప్పటికీ నా తోట కూడా కొంచెం ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఓకే, నేను పర్వాలేదనమాట మన తోటకి. చూసారుగా చూసారుగా ఫ్రెండ్స్, తోట అయితే ఈ సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు మన తన ఎలాంటి స్ప్రేయింగ్లు చేశాడో తన మాటల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి తననే అడుగుదాం. హాయ్ హుస్సేన్ గారు, మీరు లాస్ట్ చేసిన వంటి ఐదు స్ప్రేయింగ్లు ఏ విధంగా చేశారో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా కొంచెం రైతులందరికీ.
నమస్తే అండి, రైతు మహాసోదరులకు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు మనం అయితే ఒకసారి మన ఫీల్డ్లోకి అయితే వచ్చాము. సో మన Kpl@farming youtube channel అన్న వచ్చేసి ఇక్కడికి వచ్చి ఒకసారి చూద్దాం, మనం మొత్తం టోటల్గా ఒకసారి చూపిద్దాం మన తోటని అని చెప్పేసి అన్నాడు. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడికైతే రావడం జరిగిందండి. ఇప్పటికీ నేను లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి విశ్వ త్రీ జీ అండ్ షైన్ ఒక కొట్టడం జరిగిందండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఫ్లవరింగ్ అయితే చాలా బ్రహ్మాండంగా వచ్చిందండి. గ్రోతింగ్ అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చింది, బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ వచ్చింది. అండ్ వచ్చేటువంటి గ్రోతింగ్ కూడా ప్రతి ఒక్కటి కూడా కాపు పడుకుంటూ వస్తుందండి. మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ప్రతి ఒక్క గనుపులో కూడా కాపు వస్తుంది. ఇది ఇది మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఇది పూర్తిగా రెండో మూడో స్టెప్ అని చెప్పాలండి. మీరు ఒకసారి చూసుకోండి. ఇది ఇప్పుడు ఇది ఎగ్జాక్ట్ గా వచ్చేసి five feets, nearly five feets ఉందండి. తోట మొత్తం చూసుకున్నా కూడాను ఫైవ్ ఫీట్స్ ఉంటుంది. ఎత్తు చూసుకున్నా అదే విధంగా ఉంటుంది. Five feets, five and half, four and half ఆ విధంగా ఉంటుంది. మీరు ఇది ఒక్కసారి తోట కింద కాపు చూడండి అండి. మీరు ఒకసారి నేను కింద కాపు చూపిస్తాను. సో కింద కాపు కూడా ఒకసారి చూడండి. ఈ విధంగా కింద కాపు పడి, ఈ విధంగా కాపు కింద పడి దాని పైన మళ్ళీ ఈ విధంగా స్టెప్ వస్తుందండి. చూడండి మీరు ఈ ఎంత బ్రహ్మాండంగా స్టెప్ వస్తుందో చూడండి. మొత్తం ఎగ్దమ్గా కింద నుంచి గుంజుకొని వచ్చింది. ఇప్పటికీ నేను విశ్వ త్రీ జీ అయితే ఒక ఫైవ్ టైమ్స్ యూజ్ చేశానండి. మీకు నేను నా ఛానల్లో కూడా మీకు ఆల్రెడీ రిఫరెన్స్ అయితే ఇచ్చాను, మీకు మొత్తం టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ మన మా Kpl@farming youtube ఛానల్లో కూడా మనకు ఒక రెండు మూడు సార్లు రైతులు ఎక్కడెక్కడ స్ప్రే చేశారో అవి కూడా మనకు చూపించడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే దీని రిజల్ట్ అయితే పర్ఫెక్ట్ గా ఉంటుందండి. సెకండ్ స్టెప్ కి బ్రహ్మాండంగా ఉంటుంది. మనము త్రీ టైమ్స్ ఏమో షైన్వా ప్లస్ విశ్వ త్రీ జీతో స్ప్రే చేయడం జరిగింది. అండ్ దాంతో ఇంకా ఒకసారి బ్రోఫియా తోటి స్ప్రే చేయడం జరిగింది. ఒకసారి సింగిల్ గా స్ప్రే చేయడం జరిగిందండి. మొత్తంగా ఓవరాల్ గా విశ్వ త్రీ జీని మనము ఫైవ్ టైమ్స్ అనేది స్ప్రే చేయడం జరిగిందండి. మీరు చూసుకోవచ్చండి ఎంత స్మూత్ గ్రోతింగ్ ఉందో ఒక్కసారి చూసుకోవచ్చండి. క్లీన్ గ్రోత్ అంటే కింద పూతతో పాటు పూతలో నల్లి కూడా, నల్లి శాతం కూడా చాలా తక్కువ ఉంటుందండి. అండ్ ఈ విధమైన స్మూత్ గ్రోతింగ్ తోటి మంచి బ్రహ్మాండమైన గ్రోటింగ్ గ్రోతింగ్ తోటి కాపు చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇది అలా అని కాదు, పూత చూసుకోవడం ఒకటే కాదు, ఈ కాపు ఇప్పుడు ఈ పూత వచ్చినటువంటి పూతను కాపుగా చేస్తుంది చూడండి మీరు ఒకసారి. ఇది పూత అండి. ఇప్పుడు ఇది ఇది మొత్తం పూత. ఇది చూడండి ఏ విధంగా కడలవుతున్నాయో చూడండి. ఇది ముఖ్యం మనకు, ఏది కడలవ్వడం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ ఈ చెట్టు మొత్తం మీరు చూసుకున్నట్లయితే చూడండి ఏ విధంగా కాపు సెట్ అయిందో. నేను చేసినటువంటి స్ప్రేయింగ్ లో ఇయాల్టి నుంచి కనుక thirty five days forty days వేసుకుంటే ఐదు సార్లు షైన్వా ప్లస్ విశ్వ త్రీ జీ అనేది స్ప్రే చేయడం జరిగింది. సారీ అండి, three times Shainva plus Vishwa three G spray చేయడం జరిగింది. టూ టైమ్స్ వేరే కాంబినేషన్ లో స్ప్రే చేయడం జరిగింది. మొత్తానికి ఐదు సార్లు విశ్వ త్రీ జీని స్ప్రే చేయడం జరిగింది. అండ్ మధ్యలో ఎక్స్పోనస్ సీజ్మైట్లు అనేవి స్ప్రే చేయడం జరిగింది. అండ్ డెలిగేట్ స్ప్రే చేయడం జరిగింది. ట్రైజర్ స్ప్రే చేయడం జరిగింది. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే మెయిన్లీ వచ్చేసి విశ్వ త్రీ జీ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. అసలు విరిగిపోతుంది, మీరు చూసుకోవచ్చు.
దీన్ని రైతులు వాడడం వల్ల దీన్ని రైతులు వాడడం వల్ల రైతులకు అందరికీ బెనిఫిట్ జరుగుతాయి. అంటే తోట అంటే నీ సజెషన్ ప్రకారం నువ్వు చేసిన వంటి స్ప్రే
నేను చెప్పేది ఒకటే అన్న, మెయిన్ గా వచ్చేసి ఒకటే చెప్తున్నా, ఇది వాడితే ఖచ్చితంగా రైతు లబ్ధి పొందుతాడన్న, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా లాభం పొందుతాడు.
లబ్ధి ఖచ్చితంగా.
దీని నేను ఇన్నిసార్లు నేను నేను నా ఛానల్లో పెట్టి కూడాను అందరికి చూపించేది కూడాను, మీరు కూడా ఇప్పుడు నేను ఎందుకు చెప్పడం అన్న, మీరు మీ ఛానల్లో ఒక రెండు మూడు సార్లు తీశారు కదా వీడియో.
దీని త్రీ జీ అదే చెప్పాను,
సో ఏ విధంగా కనబడ్డది మీకు, ఏ విధంగా కనబడ్డది జెన్యున్ గా మీరు ఎక్కడ అక్కడ ఫార్మర్ రిజల్ట్ ఏ విధంగా ఉంది?
సూపర్ బాగానే ఉంది. నేను కూడా దీన్ని యూజ్ చేశాను. ఇది అంటే త్రీ జీ అనేది అందరికీ అంటే కాపుకి అండ్ గ్రోతింగ్కి అండ్ దోమకి ఇగురుకి పనిచేస్తుంది కదా. సో మన రైతులందరికీ బెనిఫిట్ కోసం అని నేను అడిగేది.
ఇప్పుడు చాలా బ్రహ్మాండమైనటువంటి బెనిఫిట్ ఉంటుందండి. ఈ ఇప్పుడు ఇవాళ చూసుకున్నట్లయితే పద్నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు.
ఎస్,
ఈ రోజు తోట మీరు ఎక్కడైనా చూడండి, మన ఏరియా మొత్తంలో మీరు తోట ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎక్కడ కూడాను ఈ స్మూత్నెస్ తోటి ఈ విధంగా మాడకుండా, కొమ్మ మాడకుండా మీరు మొత్తం చూసుకోండి.
లేదు లేదు ఎక్కడ లేదు తోట. అదే అదే
అక్కడక్కడ బొబ్బ చెట్లు ఉన్నాయండి, నేను కాదని చెప్పను. నేను మీకు మా ఛానల్, నేను నా ఛానల్లో కూడా మీకు అందరు చూపించాను. బొబ్బ చెట్లు అనేవి ఉన్నాయి, వాటిని వదిలిపెట్టండి. మీరు బొబ్బ చెట్ల మీద కూడా చూసుకోండి. ఇప్పుడు పైన ఇది బొబ్బ టైప్ లో ఉంది, అది దాని మీద కూడా కాపు సెట్ చేసుకుంటూ వస్తుంది.
కాపు ఉంది.
అది విశ్వ త్రీజీ మహిమ అండి.
అదే అదే అదే
మీరు బొబ్బ చెట్టు ఉన్నా కానీ సరే అండి, దాని మీద కూడా కాపు అనేది సెట్ చేసుకుంటా వస్తుంది.
అదే.
సో అది దానికి గ్రోతింగ్ కూడా స్టాప్ అవ్వదు అండ్ దాని మీద కూడా కాపు పడకుండా వస్తుంది.
సో నేను కూడా అదే అడుగుతున్నా.
ఇప్పుడు చూడండి, క్లీన్ గా ఉన్నటువంటి చెట్టు చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా గనుపు మిస్ అవ్వకుండా తీసుకొని వస్తుందండి.
అదే ఎస్ నిజంగా అదే స్మూత్
అండ్ క్లీన్నెస్ గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొస మార్పులు అనేవి రావండి.
లేవు లేవు.
మెయిన్ గా ఇది ఆకు కింద నల్లికి ఎక్స్ట్రాడినరీ గా పనిచేస్తుంది. మెయిన్లీ ఆకు కింద నల్లికి ఎక్స్ట్రాడినరీ పనిచేస్తుంది, పురుక్కు పనిచేస్తుంది, దోమకు పనిచేస్తుంది.
ఓకే,
రెండు ముడతలు క్లీన్ చేసుకొని వస్తుంది.
పై ముడత కింది ముడత.
స్మూత్ గ్రోతింగ్ అనమాట, మంచి గ్రోతింగ్ ఉంటుంది. ఎరుపు అనేది రాదండి, మెయిన్లీ ఎరుపు అనేది రాదు, స్మూత్ గ్రోతింగ్ అనేది వస్తుంది.
ఎస్ చూస్తున్నా కదా, లేదు. Yes
అండ్ దాంతో పాటు ఏంటంటే ఎంత గ్రోత్ వస్తుందో అంత మంచి ఫ్లవరింగ్ తీసుకొని వస్తుంది. మీరు చూసుకోవచ్చు, ఎటు చూసుకున్నా ఎంత గ్రోతింగ్ ఉంటుందో అంతే ఫ్లవరింగ్ ఉంటుంది.
yes real, yes real,
బ్రహ్మాండమైనటువంటి ఫ్లవరింగ్ ఉంటుంది. మీరు మొత్తం ఓవరాల్ గా చూసుకోవచ్చు. పూత అనేది ఏ విధంగా ఉందో ఒక్కసారి చూసుకోవచ్చు.
yes yes
ఇప్పుడైతే ప్రస్తుతం ఈ సిచ్యువేషన్ లో కూడా ఈ టైంకి మొత్తం బలుబు వెలిగినట్టు వెలుగుతుంది మొత్తం తోట మీద, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
yes నిజంగా ఇదైతే ఇదైతే ఖచ్చితంగా
అందుకని చెప్పేది ఏంటంటే రైతు మహాసోదరులకు ఇది ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి ప్రొడక్ట్, వాడుకోండి. ఎక్స్ట్రా ఈ ప్రొడక్ట్ ఆ ప్రొడక్ట్ రిజల్ట్ లేనిటువంటి ప్రొడక్ట్ ను వాడుకోవడం కంటే ఉన్న రిజల్ట్ ఏదైతే ఉందో ఆ ప్రొడక్ట్ ని నాలుగు సార్లు వాడుకోవడం మంచిది. నేను చెప్పొచ్చేది ఇప్పుడు నేను నా దగ్గర చెప్పాలనుకుంటే మన షాపు, సో నేను వాడాలనుకుంటే నా దగ్గర వంద రకాల మందులు ఉన్నాయి, కానీ దీన్ని ఐదు సార్లు ఎందుకు స్ప్రే చేశాను?
అది బెటర్. ఎస్ ఎస్ దీని రిజల్ట్ బాగుందని యూజ్ చేశారు.
దీన్ని అది అంతే కదా, బాగుంది కాబట్టి దీన్ని వరుసగా నేను ఐదు సార్లు స్ప్రే చేసాను.
Yes
వరుసగా అంటే వరుసగా చేసుకోలేదు, గ్యాప్ ఇచ్చుకుంటా. ఒకసారి విశ్వతేజీ కొడితే దాని మధ్యలో మళ్ళీ ఎక్స్పోనస్, డే ట్రైజరు, డెలిగేట్ లాంటివి కొట్టేసుకుని మళ్ళీ దీన్ని స్ప్రే చేయడం జరిగింది.
yes delicate,
ఫార్ములా ఫోర్లు, ఫార్ములా సిక్స్లు, మధ్య మధ్యలో మనకు కావాల్సిన ఫంగిసైడ్లు స్ప్రే చేసుకోవాలి, దీన్ని spray చేసుకోండి.
yes nutrients, yes
మీకు రిజల్ట్ ఉండంగా వేరే ప్రొడక్ట్ వెళ్ళడం ఎందుకండి? మంచి బ్రహ్మాండమైన రిజల్ట్, ఇంత క్లీన్నెస్ తోటి ఇంత ఫ్లవరింగ్ తోటి ఈ విధంగా వస్తున్నప్పుడు మీరు చూసుకోవచ్చు.
అదే అదే
ఎక్కడ చూసుకున్నా ఇదే విధంగా ఉందండి. నేను ఇక్కడ చూపేది, ఇక్కడ నిలబడ్డాను, ఎటైనా వెళ్దాం అనుకుంటే కొమ్మలు ఇరుకుతున్నాయి, దానికోసం అని చెప్పేసి నేను ఎటు వెళ్తలేను.
ఎస్ ఏ
సో ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం క్లీన్ ఉందండి టోటల్.
సో నాకు కూడా నచ్చింది తోట. Yes yes
ఎటు చూసుకున్నా బ్రహ్మ పట్టు అంటున్నాయి మొత్తం, ఎటు చూసుకున్నా పట్టు అంటున్నాయి.
slow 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 slow.
అంత అంటే అంత ఎగురు పైన ఉంది తోట. సో బ్రహ్మాండంగా ఉందండి. ప్రతి రైతు కూడాను వాడుకోవచ్చు అండి, ప్రతి రైతు కూడాను వాడుకోవచ్చు. ఇదన్నా నేను చేసే నేను చెప్పేటువంటి సజెషన్ అంటే ప్రతి రైతు వాడుకోండి, దీని లాభం అయితే పొందండి అండి. నేను వాడుతున్నా, నేను పది ఐదు సార్లు వాడుకున్నా, నేను వాడినా కాబట్టే చెప్తున్నా అండి. నేను షాప్ ఉందని నా దగ్గర ప్రొడక్ట్ ఉందని కాదు నేను చెప్పేది, నేను వాడాను, నాకు రిజల్ట్ నచ్చింది కాబట్టి నేనైతే చెప్తున్నాను.
Okay, thank you అండి.
Thank you.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా తను ఏ విధంగా అయితే స్ప్రే చేశాడో. ఓకే, ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో Kpl@farmingని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మనలాంటి రైతులకి ఇంకో మందికి ఈ వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. సో లైక్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. నేను విశ్వ త్రీ జీ ప్రోడక్ట్ని కూడా మీకు కావాలన్నా మేము కొరియర్ చేస్తాము. మీరు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నా నంబర్ సరేనా friends? Okay, thank you so much. Welcome. అందరికీ హ్యాపీ సంక్రాంతి.